అందరూ బాగున్నారండి. మేమైతే కాలినడకన శ్రీశైలానికి వెళ్ళాలని బయలుదేరాము. ఇది అడవి మార్గం అండి. అడవి మార్గంలోకి రాకముందు పొలాలు గెనాల మీదకైతే నడుచుకుంటూ రావాలి. బస్సు ఒక చోట ఆపిన తర్వాత ఒక టార్చ్ లైటు కర్ర అయితే కొనుక్కోవాలండి. ఇక్కడైతే మేము కాసేపు రెస్ట్ తీసుకున్నాం. ఒకటిన్నర రెండు ఆ ప్రాంతంలో అయితే బయలుదేరామండి. ఇంకా సగం దూరం వచ్చిన తర్వాత ఇక్కడైతే ఏదో ప్రసాదం లాగా పెడుతున్నారని చెప్పేసి వీళ్ళు తినటానికైతే వచ్చారండి. నేనైతే ఒక చపాతీ లాంటిది కొంచెం ఏదో గోధుమలతో చేసింది స్వీట్ అంటండి, కొంచెం పెట్టించుకొని తింటున్నాము.
వెళ్ళారు అందరూ, మనమే ఉంది. ఆ, వాళ్ళు ఎప్పుడో తిన్నారు.
ఇంకా ఎక్కడ ఉండదు, మనం ఏం తీసుకెళ్ళలేదు కదా అన్నట్టుగా ఇక్కడ తింటున్నారు అందరూ.
ఆ కనిపించలే, నేను పోయారు అనుకున్నా.
మొత్తం అయితే పదమూడు మంది అయితే వెళ్ళామండి మేము కలిసి.
స్మైల్ ఇచ్చుకో ఆపెత్తా.
ఇక్కడ తినేసిన తర్వాత మళ్ళీ నడకకి మొదలయ్యిందనమాట. ఇలా అయితే నడుచుకుంటూ వెళ్ళాలి.
ఇట్నా.
ఇంకా వచ్చేసాం కదా. ఇలా ఉంటుందండి రోడ్డు, బాగా ఇసుక నేలలాగా ఉంటుంది, ఇసుకే ఉంటుంది. చూడండి ఎక్కడా కూడా ఏ చెట్టు కూడా చిగుర్లు అనేది లేవండి. మొత్తం అయితే ఎండిపోయి ఉన్నాయి. అంటే ఎండలు ముదిరినాయి కదా, ఆకులు మొత్తం రాలిపోయినాయి అన్నమాట. ఇలా వెళ్ళి వెళ్ళి వెళ్ళిన తర్వాత కాస్త దూరం వెళ్ళిన తర్వాత అయితే రెస్ట్ తీసుకుంటారు ఎక్కడో ఒక చోట. ఇదేమో ఎదురు బొంగులు ఉంటాయి కదా, ఆ బొంగుల చెట్టు అన్నమాట. ఇలాంటి చెట్టు కింద అయితే కొంచెం నీడగా ఉంటుంది, ఎందుకంటే ఒకదానికొకటి అడ్డంగా ఉంటాయి కదా. ఇలా పుట్టలు కూడా చాలా ఉన్నాయండి. ఇలా నడవాలి, కొండలు కొండలు కొండ పైకి వెళ్ళాలి, మళ్ళీ కొండకి మళ్ళీ కిందకి దిగాలండి లోయలోకి. అలా అయితే ఉంటుంది కాలిబాట. ఇవన్నీ రాళ్ళేనండి. ఒక్కో చోట అయితే అలాంటి రాళ్ళ మధ్యలో కూడా నడుచుకుంటూ వెళ్ళాలండి. మన ఆంధ్ర వాళ్ళు తక్కువ అండి, ఎక్కువ అందరూ కూడా కర్ణాటక వాళ్ళే. వీళ్ళందరూ కూడా చూడటానికి మన వాళ్ళలాగా కనిపిస్తారు, పలకరిస్తేనేమో వాళ్ళ మాట వేరుగా ఉంటుంది, మనకైతే అర్థం కాదు. అక్కడక్కడ ఇలా చిగుర్లున్న చెట్లు అయితే ఉంటాయండి, మొత్తం అయితే ఉండవు అన్ని చోట్ల. చూడండి ఇలా అయితే ఎక్కి రావాలి. ఇలా అలసట వచ్చినప్పుడు ఇలాంటి రాళ్ళ మీద కూర్చోవాలండి. కొంచెం అలసట తీరిన తర్వాత మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాలి. వీళ్ళైతే చాలా బాగా నడుస్తున్నారండి. ఇది నైట్ పూట అండి. మనం తీసుకున్న టార్చ్ లైటు కర్ర ఇలాంటప్పుడు ఉపయోగపెట్టుకోవటం కోసం రాళ్ళ మీద నుంచి దిగాలి కదా. చూడండి ఎలా ఉందో. ఆ లైటింగ్ లైట్ వేసుకొని కర్ర సపోర్ట్తో అయితే ఇలా కిందకి దిగి నడుచుకుంటూ వెళ్ళాలి జాగ్రత్తగా. మనం బాగా స్పీడ్గా అంగేసామంటే జారి పడతామండి, ఎందుకంటే బండలు కదా అవి, అందుకని. చెప్పులు వేసుకొని నడుస్తారు కదా. ఆ మినుకు మినుకు అని లైటింగ్ కనిపిస్తుంది కదండి, అవన్నీ మనుషులేను. ఆ పైన ఎక్కువగా వెలుతురు కనిపించేది మటుకి ఇంకా లాస్ట్ చూడండి లైటింగ్ ఎలా ఉందో. ఇక్కడ నుంచి మళ్ళీ లోయలోకి దిగాలి, మళ్ళీ పైకి ఎక్కాలండి. చూడండి, ఆ మెలకలు మెలకలుగా కనిపించేదంతా కూడా మనుషులే. గోల గోల చేసుకుంటూ చందర చందరగా అయితే లగెత్తుకుంటూ లగెత్తుకుంటూ ఆ వంతున వెళ్తూ ఉంటారండి. నాకైతే భయం వేస్తుంది ఏమన్నా ఉంటాయేమో అని చెప్పి. అటువైపు అయితే ఏమీ ఉండవంటండి. ఈ ఉగాది పండగ అది వెళ్ళిన తర్వాత ఈ కర్ణాటక వాళ్ళు వచ్చి ఇక్కడ పూజలు అవన్నీ జరుపుకొని వెళ్ళినాక ఆ దారి అనేది మూసేస్తారంట. మళ్ళీ తర్వాత ఎవరు కూడా నడకదారిని అయితే వెళ్ళరంటండి అన్నారు వాళ్ళు. మరి నిజమో కాదో మనకైతే తెలీదు. ఇంతమంది ఉంటేనే అలా వెళ్ళటం జరిగింది. ఒంటరిగా నలుగురు ముగ్గురు వెళ్ళటం అయితే వెళ్ళలేరండి, అసలు భయపడతారు. ఇదిగో ఇలా ఈ లైట్ లైట్ వెళ్తున్నైతే ఇలా చిన్నగా దిగి నడుచుకుంటూ వెళ్ళాలండి. ఈ కొండ అయితే భీముడి కొండ అంటారంటండి. కింద నుండి చూస్తే నాకైతే భయం వేసింది, చాలా హైట్ ఉంది, కరెక్ట్గా తొలిసినట్టే ఉందండి ఈ కొండ. ఈ కొండ దగ్గర కింద అయితే కొలనుంది, నీళ్ళు ఉంటాయి కదా, అక్కడ ఆ నీళ్లు తీసుకొని కొంతమంది తల మీదనైతే చల్లుకొని కొంచెం ఇంకా బయటకు వచ్చి అలా నీళ్ళు చల్లుకోవాలంట. ఇంకా బయటకు వచ్చి అది మొత్తం కూడా కొండది చట్టు అనమాట, రాయి ఉంటుంది కదా అది. అక్కడ కూర్చొని అందరైతే రెస్ట్ తీసుకుంటున్నారండి. ఇలా అటువైపు ఉంది ముందు కొలను. వీళ్ళంతా కూడా మన ఆంధ్ర వాళ్ళైతే కాదండి, అందరూ కర్ణాటక వాళ్ళేనంట వీళ్ళంతా కూడా. వీళ్ళు అమ్మవారు వాళ్ళ ఆడపిల్ల ఏదో అంటున్నారు, వాళ్ళు పసుపు కుంకుమ తీసుకొచ్చి పూజలు చేసుకుంటారంటండి. అందుకని ఎక్కువ వాళ్ళే వస్తారంట. అందరు చూడండి ఎలా కూర్చుని ఉన్నారో. ఇంకా పైకైతే వెళ్ళాలండి. చాలా చుట్టూ ఉంది అటు ఇటు కొండ పెద్దగా, ఇదే లోయగా ఉందన్నమాట అంతా కూడాను. చూడండి, ఈ అమ్మాయి మా తోడుకోళ్ళండి. చూడండి ఎలా ఉందో కొండ, చూడటానికి చాలా అందంగా బాగుందండి. ఇదిగో ఇలా బాగా ఫాస్ట్గా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చిన తర్వాత కొంచెం అలసట ఉంటుంది కదా, అందుకని కూర్చున్నారు. ఇంకా పైకి ఎక్కే దగ్గర ఇంకా హైట్ ఎక్కాలండి, అందుకని చెప్పేసి కాస్త ఎక్కువసేపు అయితే కూర్చొని వెళ్దాంలే అని చెప్పేసి కూర్చున్నారు ఇక్కడ.
చూడండి, ఇప్పుడు పైకి వెళ్ళి కూర్చుంటున్నాము. జనం చూస్తున్నారా, పైన దారిలాగా ఇలా ఉంది కదా రోడ్డు. ఈ రోడ్డు మధ్యలో అదిగో మధ్య మధ్యలో దిగి ఈ లోయలోకి దిగి ఇలా సైడు ఇలా అక్కడ హైట్ ఎక్కి ఇదిగో ఇలా పైకి ఎక్కి వస్తే ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు దూరం తగ్గుతుందంట. ఇంత దూరం నడిచి ఇన్ని మెట్లు ఎక్కి నేనైతే ఎప్పుడు ఇంత ప్రయాణం చేయలేదండి. కానీ ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది జనం మధ్యన అడవిలో ఇంత దూరం నడుచుకుంటూ దేవుడి దర్శనానికి వెళ్తున్నాం కదా. ఈ అమ్మాయి మా తోడుకోళ్ళండి.
తిరుగు.
ఈ అమ్మాయి రాక వెళ్దామంటేనే నేను ఇంత దూరం వచ్చాను.